నువ్వు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యావా? ఏం మాట్లాడకుండానే కొంతమంది దగ్గరికి వెళ్ళగానే నీ మనసు హాయిగా మారిపోతుంది. మరికొంతమంది దగ్గరికి వెళ్ళగానే ఏ కారణం లేకుండా నీ లోపల అసహనం పుడుతుంది. వాళ్ళు నిన్ను తిట్టలేదు, వాళ్ళు నీకు ఏం చేయలేదు, కానీ నీ లోపల ఏదో మారిపోయింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది నీ ఊహ కూడా కాదు, ఇది నిజం. దాని పేరే ఆరా. నీ శరీరం కన్నా ముందే నీ ఆరా ప్రపంచాన్ని కలుస్తుంది. నీ మాటలు వినిపించక ముందే నీ ఆరా నీ కథ చెప్పేస్తుంది. అందుకే నీలో ఎంత టాలెంట్ ఉన్నా ఎందుకు కొన్ని చోట్ల నీ మాట ఎవ్వరు పట్టించుకోరో తెలుసా? నువ్వు ఎంత మంచివాడివైనా ఎందుకు కొన్ని సంబంధాలు నీకు దూరమైపోతుంటాయో తెలుసా? అది నీ మాటల వల్ల కాదు, నీ చర్యల వల్ల కాదు, నీ ఆరా వల్ల. మనలో చాలామంది జీవితాన్ని మార్చుకోవాలని ప్రయత్నిస్తారు. డ్రెస్ మారుస్తారు, స్నేహితులను మారుస్తారు, ప్లేస్ మారుస్తారు. కానీ తమలో ఎనర్జీని మార్చుకోవడం ఎవ్వరూ ప్రయత్నించరు. నీ లోపల నువ్వు ఏమనుకుంటున్నావో ప్రపంచానికి తెలుసు. నువ్వు నీలోనే నేను సరిపోను, నాకు విలువ లేదు, నన్ను ఎవరు గౌరవించరు అనుకుంటూ ఉంటే ప్రపంచం కూడా అదే ఫీల్ చేస్తుంది. ఎందుకంటే నీ సబ్కాన్షియస్ మైండ్ నీ ఆలోచనల్ని నీ ఆరాగా మార్చి బయటకు పంపిస్తుంది. నువ్వు నవ్వినా లోపల భయం ఉంటే నీ ఆరా భయంగానే ఉంటుంది. నువ్వు స్ట్రాంగ్గా మాట్లాడినా లోపల డౌట్ ఉంటే నీ ఆరా బలహీనంగానే ఉంటుంది. అందుకే కొంతమంది తక్కువ మాట్లాడినా వాళ్ళ ప్రెజెన్స్నే రూమ్ ఫీల్ చేస్తుంది. వాళ్ళు అరవరు, వాళ్ళు చూపించరు, వాళ్ళు నిరూపించరు, వాళ్ళు ఉన్నారు అంతే. అది Strong aura. మరి వీక్ ఆరా ఉన్నవాళ్ళు ఎవరో తెలుసా? ఎప్పుడూ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు, ఎప్పుడూ అప్రూవల్ కోరుకుంటారు, ఎప్పుడు వాళ్ళను వాళ్ళే డౌట్ చేస్తుంటారు. ఇది వాళ్ళ తప్పు కాదు, వాళ్ళ జీవితంలో ఎప్పుడో వాళ్ళను ఎవరో తక్కువ చేశారు, ఎప్పుడో వాళ్ళ విలువను ఎవరో నిరాకరించారు. అవి మాటలుగా మారిపోయాయి, కానీ ఆ ఫీలింగ్ సబ్కాన్షియస్లో మిగిలిపోయింది. అదే ఇప్పుడు వాళ్ళ ఆరాగా మారింది. నీ ఆరా రంగు కూడా నీ లోపల స్థితిని చెప్తుంది. కోపం ఎక్కువైతే ఎరుపు ఎనర్జీ, భారం ఎక్కువైతే ముదురు రంగులు, శాంతి ఎక్కువైతే నీలం, దయ ప్రేమ ఎక్కువైతే ఆకుపచ్చ. ఇవి కేవలం రంగులు కాదు, నీ లోపల కథలు. ఇప్పుడు ఒక విషయం గుర్తుంచుకో, నీ ఆరాను మార్చడానికి నువ్వు ప్రపంచాన్ని మార్చవలసిన అవసరం లేదు. నీ ఆలోచనలతో, నువ్వు నీతో మాట్లాడే విధానంతో నీ ఆరాను మార్చుకోవచ్చు. రోజుకు 5 నిమిషాలు ఎవరితోనూ మాట్లాడకుండా, ఫోన్ లేకుండా నిశ్శబ్దంగా కూర్చో. నీ మీద నీకు కృతజ్ఞత చెప్పుకో. నేను సరిపోతున్నాను, నేను విలువైన వాడిని, నాకు నా మీద నమ్మకం ఉంది. ఈ మాటలు అబద్ధంగా అనిపిస్తాయి మొదట, కానీ నీ సబ్కాన్షియస్లో వాటిని నిజంగా నమ్మే వరకు చెప్పాలి. ఎందుకంటే నీ ఆర మారే ముందు నీ లోపల మాట మారాలి. అందుకే కొన్ని చోట్ల నుంచి నిశ్శబ్దంగా దూరం కావడం బలహీనత కాదు, అది స్వీయ రక్షణ. నీ ఆరాని కాపాడుకోవడం నీ బాధ్యత.
ఇప్పుడు ఈ మాటలు నీ లోపల ఏదో తాకి ఉంటే, ఈ వీడియో నీకు కొత్తగా ఏదో అర్థం చెప్పి ఉంటే, ఇది యాదృచ్ఛికం కాదు. నీ Aura ఈ మాటలను వినాలని కోరుకుంది. ఈ వీడియో నీకు విలువైనదిగా అనిపిస్తే LIKE చేయి. నీ జీవితంలో ఎవరికైనా అవసరం అనిపిస్తే SHARE చేయి. ఇలాంటి డీప్, పవర్ఫుల్, మనసును మార్చే వీడియోల కోసం ఛానల్ని SUBSCRIBE చేయి. గుర్తుంచుకో, నీ Aura బలంగా ఉంటే నీ జీవితానికి బయట నుంచి సహాయం అవసరం లేదు. నీ లోపలి శక్తే చాలు. జై హింద్.